రాష్ట్ర స్థాయి జనరల్ బాడీ సమావేశంలో నామినేటెడ్ పోస్టుల ప్రమాణ స్వీకార మహోత్సవాన్ని విజయవంతం చేయాలని రాష్ట్ర మాజీ సైనిక సంక్షేమ సంఘం అధ్యక్షులు తాండ్ర సాంబశివరావు అన్నారు. బాపట్ల పట్టణంలోని మాజీ సైనిక సంక్షేమ సంఘం కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన పాల్గొన్నారు. ఈ నెల 20వ తేదీన అనంతపురం జిల్లా అనంతపురం పట్టణంలోని ఆర్ట్స్ కాలేజీ మైదానంలో ప్రతిష్టాత్మకంగా జరగనున్నదని ఆయన అన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ సైనిక సంక్షేమ సంఘం యొక్క మొదటి జనరల్ బాడీ సమావేశం అన్నారు. జనరల్ బాడీ సభ్యులతో పాటు మాజీ సైనికులందరూ తరలి రావాలని పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో నామినేటెడ్ పోస్టుల ప్రమాణ స్వీకారంతో పాటు మాజీ సైనికుల సంక్షేమం కోసం భవిష్యత్ ప్రణాళికపై చర్చలు జరిపి కార్యాచరణ ప్రకటన ఉంటుందన్నారు. మాజీ సైనికులకు ల్యాండ్ మంజూరు విషయం చర్చించడం జరుగుతుందన్నారు. రిటైర్మెంట్ తర్వాత 3 సంవత్సరాల లోపులోనే అప్లై చేసుకునే విధానానికి స్వస్తి పలకాలని, మాజీ సైనికుడు తన జీవిత కాలంలో ఎప్పుడైనా ల్యాండ్ కోసం అప్లై చేసుకోవడానికి వెసులుబాటు కల్పించాలని కోరడం జరుగుతుందన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి, ప్రిన్సిపల్ సెక్రటరీ, సైనిక్ వెల్ఫేర్ డైరెక్టర్ కి పంపిన లెటర్కు మద్దతుగా ప్రతి అసోసియేషన్ నుండి లెటర్లు రాష్ట్ర కమిటీకి అందించాలని విజ్ఞప్తి చేశారు. రాష్ట్ర స్థాయి సమావేశం కొరకు పకడ్బందీగా ఏర్పాట్లు చేస్తున్న అనంతపురం జిల్లా మాజీ సైనిక అసోసియేషన్ సభ్యులకు అందరూ సహకరించి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరారు. కార్యక్రమంలో రాష్ట్ర కమిటీ సలహాదారులు సుంకర శేషగిరిరావు, సీనియర్ మాజీ సైనికులు తహడివాక రుక్మధరరావు, షేక్ కరీముల్లా తదితరులు పాల్గొన్నారు.
మీ యొక్క అసోసియేషన్ల లెటర్ ప్యాడ్ల మీద అదే మ్యాటర్ను ముద్రించుకొని తీసుకొచ్చి రేపు అనంతపురం వచ్చేటప్పుడు స్టేట్ కమిటీకి హ్యాండ్ ఓవర్ చేస్తారని చెప్పి, దానివలన రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ కోరిక ఉంది, ఈ యొక్క సమస్య రాష్ట్ర వ్యాప్త మాజీ సైనికుల్లో ఉంది, దీని మీద వాళ్ళు బాధపడుతున్నారని చెప్పి రాష్ట్ర కమిటీకి తెలియజేయడం కోసం రేపు స్టేట్ కమిటీ మరి సంబంధిత మంత్రులను కానీ అధికారులను కానీ కలిసేటప్పుడు ఇదిగో చూడండి, రాష్ట్ర వ్యాప్తంగా మా మాజీ సైనికులు అన్ని అసోసియేషన్లు కూడా మరి దీని మీద లెటర్లు ఇవ్వటం, దానివల్లనే స్టేట్ కమిటీ మరి ముందుకు వచ్చిందని చెప్పి తెలియజేయడం కోసం వీలుగా ఉంటుంది. కాబట్టి మన యొక్క హక్కుల్ని, మన యొక్క మరి ఆ ల్యాండ్ యొక్క సమస్యని త్వరగా పరిష్కరించుకోవటం కోసం వీలుగా ఉండిద్ది. కాబట్టి మీరు కూడా మీ మీ అసోసియేషన్ల పేరు మీద ఉన్నటువంటి లెటర్ ప్యాడ్ల మీద ఈ యొక్క మరి అంశాన్ని ముద్రించుకొని అనంతపురం వచ్చేటప్పుడు తీసుకొచ్చి మాకు ఇవ్వగలరని చెప్పి మిమ్మల్ని కోరుతున్నాను. దయచేసి ప్రతిష్టాత్మకంగా మన మొట్టమొదటిసారి జరగబోయే జనరల్ బాడీ మీటింగ్కి అందరూ వచ్చి సహకరించి మన యొక్క జనరల్ బాడీ మీటింగ్ సద్వినియోగం విజయవంతం చేసుకుందాం. మన భవిష్యత్తుకి మరి మన రాష్ట్ర కమిటీ ద్వారా మనం చేసుకోబోయేటటువంటి అంశాల మీద కూడా నిర్ణయాలు తీసుకుందామని చెప్పి మీరందరూ సహకరించాలని చెప్పి అనంతపురం యొక్క జనరల్ బాడీ మీటింగ్ని మరి నామినేటెడ్ పోస్టుల ప్రమాణ స్వీకార మహోత్సవాన్ని దిగ్విజయం చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం అండి. నేను మీ తాండ్ర సాంబశివరావు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ సైనిక సంక్షేమ సంఘం అధ్యక్షుడిగా మాట్లాడుతున్నాను. మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మాజీ సైనికులకు, ఏపీఆర్ఎంఎస్ఎస్ గౌరవ సభ్యులకు అందరికీ తెలియజేయనిదేమనగా, మనం ముందు నుంచి అనుకుంటున్న విధంగా ఈ నెల 20వ తారీఖు అనగా వచ్చే ఆదివారం అనంతపురంలో మన మొట్టమొదటి రాష్ట్ర కమిటీ జనరల్ బాడీ మీటింగ్ మరి నిర్వహించాలని, అదేవిధంగా అదే రోజు నామినేటెడ్ పోస్టుల యొక్క ప్రమాణ స్వీకారం ఏదైతే కొన్ని అనివార్య కారణాల వల్ల కొంత లేట్ అయిన సంగతి అందరికీ తెలిసిందే. మరి నామినేటెడ్ పోస్టుల ప్రమాణ స్వీకార మహోత్సవం కూడా మరి అనంతపురంలో 20వ తారీఖు జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా వీలైనంత మంది జనరల్ బాడీ సభ్యులతో సహా మిగిలిన సభ్యులు కూడా మన మాజీ సైనిక సోదరులు మరి వచ్చి ఆ యొక్క జనరల్ బాడీ మీటింగ్లో రాష్ట్ర కమిటీ తీసుకోబోయేటటువంటి నిర్ణయాలకి మరి ఆమోదం తెలియజేస్తారని చెప్పి, సహకరిస్తారని చెప్పి, నామినేటెడ్ పోస్టుల ప్రమాణ స్వీకార మహోత్సవాన్ని మరి కనుల పండగగా ప్రతిష్టాత్మకంగా అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి అక్కడ ఆ జిల్లా ప్రెసిడెంట్ గారు, అదేవిధంగా మన రాష్ట్ర ఉపాధ్యక్షులు మరి విశ్వేశ్వరరావు గారి ఆధ్వర్యంలో అక్కడ మరి వారి గత 10 రోజుల నుంచి కూడా ఈ కార్యక్రమం నిర్వహణ కోసం ఎంతో కష్టపడుతున్నారు. వారి కష్టానికి మరి ఫలితం దక్కాలి అంటే మనం మన మాజీ సైనికులందరం కూడా వెళ్ళి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేసే విధంగా మనం పాలు పంచుకుందామని చెప్పి మీ అందరికీ కోరుకుంటున్నాను. ఇంకొక విషయం, ముఖ్యమైన విషయం, మన మాజీ సైనికులకు సంబంధించినటువంటి కొన్ని విషయాల మీద మరి ఈ రాష్ట్ర కమిటీ మరి పోరాడాలని చెప్పి కొన్ని చర్యలు తీసుకోవాలని చెప్పి నిర్ణయించుకుంది. అందులో భాగం ముఖ్యంగా మన రాష్ట్ర జనరల్ సెక్రటరీ గారైనటువంటి డాక్టర్ సూర్యుడి శివకుమార్ గారు మొన్న ఒక లెటర్ని పోస్ట్ చేయటం మీ అందరికి తెలిసిన విషయమే. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ చంద్రబాబు నాయుడు గారికి, చీఫ్ సెక్రటరీ గారికి, అదేవిధంగా ఆర్ఎస్పి డైరెక్టర్ గారికి మరి ఒక లెటర్ని, ముఖ్యమైనటువంటి లెటర్ని ఇవ్వటం మీ అందరికీ తెలిసిందే. ఆ లెటర్కి యొక్క సారాంశం ఏమిటంటే, మాజీ సైనికులకు సంబంధించి ల్యాండ్ అలాట్మెంట్ ఏదైతే ఉందో దానికి కొన్ని షరతుల మీద మనకి రిటైర్మెంట్ అయిన తర్వాత 3 సంవత్సరాల వరకే ల్యాండ్కి అప్లై చేసుకునే విధంగా మరి ఆ జీవో ఉండటం, దానివలన చాలామంది మాజీ సైనికులు ల్యాండ్కి అప్లై చేసుకోలేకపోవడం అందరికీ తెలిసిన విషయమే. మొట్టమొదటి పాయింట్గా మన రాష్ట్ర కమిటీ మాజీ సైనికులకి ల్యాండ్ అలాట్మెంట్ విషయాన్ని మరి తీసుకోవటం మీ అందరికీ తెలిసిన విషయమే. ఏదైతే 3 సంవత్సరాల లోపు ల్యాండ్కి అప్లై చేసుకోవాలని ఉందో దాన్ని సడలించి మాజీ సైనికుడు జీవితకాలంలో ఎప్పుడైనా సరే, మాజీ సైనికుడు రిటైర్మెంట్ అయిన తర్వాత 3 సంవత్సరాల వరకే మాజీ సైనికుడిగా ఉండడు కాబట్టి తన జీవితాంతం మాజీ సైనికుడిగానే పిలువబడతాడు. కాబట్టి ల్యాండ్కు కూడా తన జీవితకాలంలో తనకి వెసులుబాటుగా ఎక్కడైతే ల్యాండ్ దొరికిందో అప్పుడు అప్లై చేసుకోవడానికి వెసులుబాటు కల్పించాలని చెప్పి మన పోరాటం మరి మన అభ్యర్థనలో మొదలుపెట్టాం. దానికి సంబంధించి రాష్ట్ర కమిటీ తరఫున లెటర్ ఇవ్వటం తెలిసిన విషయమే. మిమ్మల్ని మేము కోరుకునేది ఏంటంటే మీ అందరూ కూడా ప్రతి అసోసియేషన్ నుంచి గౌరవ ముఖ్యమంత్రి గారి పేరుతోనూ, ఆర్ఎస్పి డైరెక్టర్ గారి పేరుతోనూ, చీఫ్ సెక్రటరీ గారి పేరుతోనూ, రెవెన్యూ మినిస్టర్ గారి పేరుతోనూ ఏదైతే మ్యాటర్ మన స్టేట్ కమిటీ ముద్రించిందో ఆ లెటర్లో అదే మ్యాటర్ని మీ లెటర్ ప్యాడ్ల మీద మీ